ఒకరోజు ఒక చిన్న గుడ్లగుబ చల్లని చందమామ వెలుతురులో ఆనందంగా విహరిస్తూ ఉండేది. ఓసారి ఒక చెరువు మీదుగా ఎగురుతుండగా నీటిలో తన ప్రతిబింబాన్ని చూసింది. అది అందంగా అనిపించడంతో తాను ఓ రాజకుమార్తెను వివాహం చేసుకోవాలని అనుకుంది. అప్పుడు తనకు గద్దరాజు కుమార్తె అయితే మంచిదని భావించింది. కాని గుడ్లగుబలు రాత్రి మేల్కొని ఉంటాయి, గద్దలు మాత్రం పగటి సమయంలో తిరుగుతాయి. గుడ్లగుబ ఉదయం అవుతూనే తన స్నేహితుడు కాకికి, దయచేసి నా పెళ్లి ప్రతిపాదనను గద్దరాజుకు చెప్పవయ్యా అని కోరింది. కాకి వెంటనే గద్దరాజును కలిసి ఈ విషయం చెప్పింది. ఈ ప్రతిపాదన గద్దరాజుకు నచ్చలేదు. అయినా గద్దరాజు ఇలా అన్నాడు, గుడ్లగుబకు చెప్పు, రేపు మధ్యాహ్నం ఆకాశం ఎత్తుకువచ్చి నన్ను కలవమని. మరుసటిరోజు మధ్యాహ్నం గుడ్లగుబ తన గూటిని వదిలి బయట చూసింది. అయితే మండుతున్న ఎండదీపం దాని కళ్లను బాధించింది. అయినప్పటికీ అది గాల్లో పైకిపైకి ఎగరడానికి ప్రయత్నించింది. కొంతసేపటి తరువాత అది అలసిపోయింది. చివరకు ఒక పొలంలో ఆగ విశ్రాంతి తీసుకుంది. ఆ సమయానికే దానికి నిజమైన యథార్థం అర్థమైంది. గద్దరాజు కుమార్తెను పెళ్లి చేసుకోవడం అసాధ్యం అనుకున్న గుడ్లగుబ నిశ్శబ్దంగా తిరిగి తన గూటికి వెళ్ళిపోయింది. అప్పటినుంచి తన ఊహలను వదిలేసి నిజమైన జీవితాన్ని అర్థం చేసుకుంది. ఈ కథ నీతి: నిజాన్ని తెలుసుకుని తర్వాతే నిర్ణయాలు తీసుకోవాలి.